అల్లూరి జిల్లాలో అద్భుతం, మానవ రూపంలో తియ్యదుంపలు. అల్లూరి సీతారామరాజు జిల్లా చింతపల్లి మండలం చౌడుపల్లి గ్రామంలో ఒక విశేషం చోటు చేసుకుంది. రైతు పొలంలో పండిన తియ్యదుంపలు, చిలకడదుంపలు మానవ రూపాన్ని పోలి ఉండటం స్థానికులను ఆశ్చర్యానికి గురిచేసింది. గ్రామస్తులు ఆసక్తిగా వీటిని చూడటానికి తరలివస్తున్నారు. కొందరు ఇవి సహజ ప్రకృతి అద్భుతమని భావిస్తే, మరికొందరు దీన్ని దేవుని సంకేతంగా భావిస్తున్నారు. రైతు కుటుంబం కూడా ఇంతకు ముందెన్నడూ ఇలాంటివి తమ పొలంలో పండలేదని చెప్పడం జరిగింది. తియ్యదుంపలు మానవ ముఖం, చేతులు, కాళ్ల ఆకృతుల్లా కనిపించడం గ్రామంలో చర్చనీయాంశంగా మారింది. అల్లూరి జిల్లాలో అద్భుతం, మానవ రూపంలో తియ్యదుంపలు. అల్లూరి సీతారామరాజు జిల్లా చింతపల్లి మండలం చౌడుపల్లి గ్రామంలో ఒక విశేషం చోటు చేసుకుంది. రైతు పొలంలో పండిన తియ్యదుంపలు, చిలకడదుంపలు మానవ రూపాన్ని పోలి ఉండటం స్థానికులను ఆశ్చర్యానికి గురిచేసింది. గ్రామస్తులు ఆసక్తిగా వీటిని చూడటానికి తరలివస్తున్నారు. కొందరు ఇవి సహజ ప్రకృతి అద్భుతమని భావిస్తే, మరికొందరు దీన్ని దేవుని సంకేతంగా భావిస్తున్నారు. రైతు కుటుంబం కూడా ఇంతకు ముందెన్నడూ ఇలాంటివి తమ పొలంలో పండలేదని చెప్పడం జరిగింది. తియ్యదుంపలు మానవ ముఖం, చేతులు, కాళ్ల ఆకృతుల్లా కనిపించడం గ్రామంలో చర్చనీయాంశంగా మారింది.